ధనుష్ పై నయనతార ఓపెన్ లెటర్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. తన లైఫ్ కెరీర్కు సంబంధించిన డాక్యుమెంటరీని అడ్డుకునేందుకు ధనుష్ ప్రయత్నిస్తున్నాడని, 2 ఏళ్లుగా ఎన్ఓసీ ఇవ్వడం లేదని ఆమె ఆరోపించింది. అంతేకాదు, ధనుష్ పాతాళానికి దిగజారాడంటూ ఘాటు వ్యాఖ్యలు చేసింది. అసలు వీరిద్దరి మధ్య సంబంధాలు ఎక్కడ దెబ్బతిన్నాయి? ధనుష్ నయన్ మధ్య గొడవలు చెలరేగడానికి అసలు కారణమేంటి? 10 ఏళ్ల కిందట ధనుష్ నిర్మాతగా నయనతార సినిమా చేసింది. దానికి విఘ్నేష్ శివన్ దర్శకుడు. ఆ టైంలోనే నయన్ విఘ్నేష్ దగ్గరయ్యారు, బాగా ప్రేమించుకున్నారు. ఇది ధనుష్కు నచ్చలేదు. వాళ్ళు ప్రేమించుకోవడానికి నేను డబ్బులు పెట్టి సినిమా తీయాలా అనేది ధనుష్ ఫీలింగ్. ఎందుకంటే అప్పటికే బడ్జెట్ చేదాటిపోయింది. అనుకున్న బడ్జెట్ను మించి ఖర్చవడంతో ఒక దశలో ధనుష్ ఈ సినిమా షూటింగ్ ఆపేశాడట. అప్పటికే విఘ్నేష్తో ప్రేమలో ఉన్న నయనతార తను ఫైనాన్స్ చేసి ఆ సినిమాను గట్టెక్కించిందని చెబుతారు చాలామంది. ధనుష్ నయన్ మధ్య గొడవకు ఇదొక కారణమైతే, ఆ సినిమాలో నయనతార నటనపై ధనుష్ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశాడు. సరిగ్గా నటించడం లేదని, సినిమాను వృధా చేస్తుందని విమర్శలు చేసినట్లు అప్పట్లో కథనాలొచ్చాయి. కట్ చేస్తే నేను రౌడీనే సినిమాలో నటనకు గాను నయనతారకు ఉత్తమ నటిగా అవార్డు వచ్చింది. అదే అవార్డు ఫంక్షన్కు ధనుష్ కూడా వచ్చారు. నిండు సభలో వేదికపై ధనుష్ ఈగో హర్ట్ అయ్యేలా నయనతార మాట్లాడింది. తన యాక్టింగ్ నిర్మాతకు నచ్చలేదని, నెక్స్ట్ టైం బాగా నటిస్తానంటూ ఓ చేతిలో అవార్డు పట్టుకుని ధనుష్పై పరోక్షంగా సెటైర్లు వేసింది. ఇలా ధనుష్ నయన్ మధ్య సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇక నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్లో చేయబోతున్న డాక్యుమెంటరీ విషయానికొస్తే నయనతార దీన్ని ఉచితంగా చేయడం లేదు. నెట్ఫ్లిక్స్ నుంచి భారీగా డబ్బు తీసుకుని పూర్తిగా వ్యక్తిగతమైన తన పెళ్లి రైట్స్ ను కూడా అమ్ముకుని డాక్యుమెంటరీకి ఓకే చెప్పిందట. తను డబ్బులు పెట్టి సినిమా తీస్తే దాన్ని తన ప్రేమ కోసం వాడుకున్న నయనతార ఇప్పుడు అదే సినిమా తన డాక్యుమెంటరీ కోసం కూడా వాడుకోవడం, పైగా దాన్ని అమ్ముకోవడం ధనుష్కు నచ్చలేదంటారు. అలాంటప్పుడు తన సినిమా రైట్స్ ను ఎందుకు ఉచితంగా ఇవ్వాలనేది ఇతడి ప్రశ్న. లీగల్ నోటీసుకు ప్రధాన కారణం ఇదేననే చర్చ కోలీవుడ్లో సాగుతోంది. నయనతార ఎంత ఘాటిగా బహిరంగంగా లేఖ రాసినా కాపీరైట్ చట్టం ముందు ఆమె వాదనలు నిలబడవు. తన సొంత ఫోన్ నుంచి షూట్ చేసిన క్లిప్స్ నెట్ఫ్లిక్స్ కోసం వాడినప్పటికీ అది ధనుష్కు చెందిన ప్రాపర్టీ కిందకే వస్తుంది. తన అనుమతి లేకుండా షూట్ చేసినందుకు, దాన్ని వాణిజ్య అవసరాలకు వాడుతున్నందుకు నయనతారపై ధనుష్ మరో కేసు కూడా పెట్టొచ్చంటున్నారు లీగల్ నిపుణులు. నయనతార ఆరోపిస్తున్నట్టు అది 10 ఏళ్ల కిందట సినిమానా, తాజా చిత్రమా అనే విషయంతో అసలు సంబంధం లేదని చెబుతున్నారు.